నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఈ వీడియో స్కిప్ కాకుండా వినడానికి ప్రయత్నం చేయండి. దయచేసి my humble request, ఎవరన్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. SurannaTV ఎల్లప్పుడూ ప్రజల పక్షమే. ఈ మధ్య బాగా వార్తలు వింటున్నాం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళ ఆస్తులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. వీళ్ళు గెలిచింది అభివృద్ధి కోసం కాదు, వీళ్ళు గెలిచింది దందాలు చేసుకోవడం కోసం, గెలిచింది దోచుకోవడం కోసం, దోచుకున్న దాచుకోవడం కోసం. ఇక ఇలాంటి దందాలే విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ కాంగ్రెస్ హయాంలో మాత్రం ఇక విచ్చలు విడిగా ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళ పిఏలు దందా మొత్తం దందానే. ఇంకా చూడండి, ఉద్యమ కిరటం దినపత్రికలో వచ్చిన కథనం నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురి చేసింది నన్ను. భలే మంచి చౌక బేరమట, bellampalliలో అమ్మకానికి డబల్ బెడ్రూమ్ ఇల్లు అట. అమ్మకానికి డబల్ బెడ్రూమ్ ఇల్లు. వాస్తవానికి డబల్ బెడ్రూమ్ ఇల్లు అనేటివి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నిరుపేదలకు ఇవ్వాల్సిన ఇల్లు డబల్ బెడ్రూమ్లు. కానీ వీళ్ళేం చేస్తాను, చౌకా బేరమాట. ఇది అవుతా వినండి ఒకసారి. bellampalliలో అమ్మకానికి డబల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంటే 3 లక్షలు ఇవ్వాలట. ఎన్ని ఇవ్వాలట? 3 లక్షలు ఇవ్వాలట. ఏమి ఇల్లు కావాలంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంట, 3 లక్షల రూపాయలు ఇవ్వాలట. ఓ మహిళా కాంగ్రెస్ నేతతో మరో స్థానిక నేత ఫోన్ కాల్. ఆ డబ్బులు పిఏలకు, మాకు అద్దని స్పష్టం. అరే ఆ డబ్బులు మాకు కాదు కదా, పిఏలకు ఇవ్వాలి. ఇక మేము ఎమ్మెల్యే గెలిచినాం, మంత్రులుగా ఉన్నాం, మేము ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మేము హోదాలో పనిచేస్తున్నాం, మాకు పిఏలు ఉంటారు కదా, ఆ డబ్బులు మాకు అవసరం లేదు, ఆ 3 లక్షలు మా పిఏలకు జీతాలు ఇవ్వద్దు మేము అన్నట్టు వ్యవహరిస్తాను వీళ్ళు. ఏ లబ్ధిదారుతోనూ ఫోన్లో మాట్లాడద్దు. ఏమవుతుంది, ఫోన్లో మాట్లాడితే రికార్డింగ్లు అవుతాయి, మళ్ళా బయటపడతాయి. వీళ్ళ లుచ్చాన కథలు మొత్తం బయట కనిపిస్తాయి. కాబట్టి ఫోన్లో మాట్లాడద్దని డైరెక్ట్ ఫోన్లోనే మాట్లాడిన, అది ఆడియో కూడా వినిపిస్తాను. ఇందిరమ్మ ఇల్లు వేరు, డబల్ బెడ్రూమ్ ఇల్లు వేరు, దేని దానికి ఆట. నేను ఎలా చెప్తే అలా. డీసీసీ రేసులో ప్రభాకర్ అన్న పేరు పరిశీలన. జిల్లాలో సంచలనం సృష్టిస్తున్న కాంగ్రెస్ నేత ఆడియో కాల్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కాంగ్రెస్ నేతలు ఓ సరికొత్త డబుల్ దందాకు తెరలేపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించి పూర్తయ్యే సమయంలో ఆగిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సిగ్గు లేకుండా అమ్మకానికి పెట్టారు. ఇందిరమ్మ ఇల్లు వేరు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేరంట. రూపాయలు 30 లక్షల విలువైన ఇల్లు అగ్వా సగ్వా కేవలం 3 లక్షలుగా ఇప్పిస్తున్నాం. అంటే వీళ్ళ బాధ ఏంటంటే రోడ్డు పక్కనే ఉంది, ఇప్పుడు నువ్వు కట్టుకుంటే కనుక 30 నుంచి 40 లక్షలు అయిపోతుంది, నేను 3 లక్షలకే నీకు ఇస్తున్నా అని చెప్తాను. 3 లక్షలు ఎవరికి మరి? రేవంత్ రెడ్డిగా మీకా? ఎవరికి ఆ 3 లక్షలు చెప్పండి?
గవర్నమెంట్ జీవో ఏం చెప్తుంది? డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇవ్వాలి? డబ్బులు తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని ఏమైనా రూల్ ఉందా? ఏమైనా చట్టం ఉందా? ఏమైనా జీవో పాస్ అయిందా? చెప్పాలి. బెల్లంపల్లిలో ఉన్న mla Gaddam vinod గారు దయచేసి మీరు స్పందించండి. బెల్లంపల్లిని ఏదో చేస్తా, అది చేస్తా, పొడుస్తా అని చెప్పినావు, ఏం చేస్తున్నావు మరి? డబల్ బెడ్రూమ్ ఇల్లు వేరంట, 30 లక్షల విలువైన ఇల్లు అగ్వాసవ కేవలం 3 లక్షలుగా ఇప్పిస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న పేదవాళ్ళను వెతుక్కోమని బేరాలు మొదలుపెట్టారు. ఇంట్రెస్ట్ ఉన్న పేదవాళ్ళు ఎట్లుంటారంటే మిత్రులారా, అలా నిజమే కదా, 3 లక్షలు ఇస్తే డబల్ బెడ్రూమ్ వస్తుంది కదా అని ఇస్తారు కొందరు తెలియక. వాస్తవానికి డబల్ బెడ్రూమ్ అనేది ఫ్రీగా రావాలి, వీళ్ళు ఫ్రీగా అయ్యారు, మొత్తం బేరసారాలు, దందాలు. పిఏలకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది బెల్లంపల్లి కాంగ్రెస్ నాయకుడు ఒకరు మరొక మహిళ నేతతో మాట్లాడిన ముచ్చట్లు. వారిద్దరు మాట్లాడుకున్న 12.1055 నిమిషాల నిడివిగల ఆడియో కాల్ ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ సృష్టిస్తుంది. అది నిన్న టీ న్యూస్లో కూడా వచ్చింది మిత్రులారా. ఒకసారి చదివే ప్రయత్నం చేస్తా. ఇది ఆరో పేజీలో కూడా ఏదో ఉందట, మరి చూద్దాం ఏముంది ఆరో పేజీ. ఇదే భలే మంచి చౌక బేరమాట. కన్నాలలో కట్టిన డబల్ ఇళ్లకు చౌక బేరం. బెల్లంపల్లి పట్టణంలోని కన్నాల శివారులో బీఆర్ఎస్ సాయంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించారు. అయితే అవి పూర్తి స్థాయిలో నిర్మాణం కాకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక వాటిని పూర్తి చేశారు. ఈ 2 పడకల ఇళ్లు లబ్ధిదారులకు ఇచ్చేందుకు సన్నద్ధమయ్యారు. ఈ నెల 6వ తేదీ నుంచి 16వ తేదీ వరకు దరఖాస్తులు చేసుకున్నట్టు బెల్లంపల్లి తహసీల్దార్ ప్రకటించారు. దీంతో దీనికి సంబంధించి పైరవీలు మొదలయ్యాయి. మరీ ముఖ్యంగా కొందరు కాంగ్రెస్ పార్టీ నేతలు, ఇక్కడ కాంగ్రెస్ కాదు కాంగ్రెస్ అని రాయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నేతలు కొందరికి వాటిని డబ్బున్న పేదలకు ఇప్పి ప్రయత్నం, డబ్బున్న పేదలకు ఇక ప్రయత్నం చేస్తాం ఇవ్వడానికి అది. ఒక్కో ఇంటికి రూపాయలు 3 లక్షలు మాత్రమే. బెల్లంపల్లి పట్టణానికి చెందిన కాంగ్రెస్ నేత మరో మహిళ కాంగ్రెస్ నేతకు ఫోన్ చేసి మాట్లాడారు. ఎవరైనా పేదవారు ఉంటే రూపాయలు 3 లక్షలు ఇస్తే వారికి ఇల్లు వచ్చేలా చేసిన హామీ ఇచ్చారట. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే పేదవారైతే 3 లక్షలు ఎందుకు ఇస్తారంటూ ఆ మహిళ నేత ప్రశ్నించడంతో అలా కాదు, జాతీయ రహదారి పక్కన అలాంటి ఇల్లు కట్టుకోవాలంటే ఎంత అవుతుంది తెలుసా? క్వశ్చన్ మార్క్. ఎంత అవుతుంది తెలుసా? ఎంత అవుతుంది? ఇగో ఇక్కడ రాసిందట. ఎదురు ప్రశ్నించడంతో దాదాపు 30 లక్షలు అయితే తప్ప ఇల్లు కాదని చెప్పారు. అరే 30 లక్షలు ఇల్లు బాయ్, 3 లక్షలకి ఇస్తాను, డబ్బున్న పేదలను చూడు, చలో 100 ఇల్లు అమ్మితే అయిపోయింది, కోటి రూపాయలు వస్తాయి. కేల్కతాన్ దుకాణం బంద్. డబ్బున్న పేదలను చూడు, వాళ్ళకి ఇల్లులు ఇచ్చిద్దాం, వాళ్ళు కట్టుకోవాలంటే 30 లక్షలు అవుతాయి, వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినట్టు అయితే 3 లక్షలు పెట్టుకొని అని ఇట్లా మాట్లాడతానమాట. సిగ్గు శరం ఉండాలి కొంచెమన్నా. ఇగో చూడండి, 3 లక్షలు ఇస్తేనే ఇల్లు వస్తుంటూ బంపరాపరాట. నీ వల్ల కాకపోతే చెప్పు, వేరే వాడికి అప్ప చెప్తాను చెప్తానట.
ఈయన మన మనిషి ఎమ్మెల్యే, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ పిఏల పేరిట వసూలు దందా. బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ పిఏలకు ఇవ్వడంతో పాటు ఇంకా చాలామంది ఆ డబ్బులు వాటాలు చేసుకుంటారని కుండ బదులు కొట్టేశారు. తనకే కాదని నీకు కాదని, తనకే కాదని నీకు కాదని అందులో పై వాళ్ళు ఉంటారంటూ చెప్పుకొచ్చాడు సదరు కాంగ్రెస్ నేత. మన అనుకున్న వాళ్ళతో దరఖాస్తు చేయించమని చెప్పిన ఆ నేత వారితో డైరెక్ట్గా మాట్లాడొద్దని జాగ్రత్తలు చెప్పారు. మళ్ళీ ఫోన్ రికార్డులు చేస్తారని సైతం ఆయన హితబోధ చేసిందట. అంటే ఏం చెప్తాను ఇండైరెక్ట్గా, కబ్జాలు చేయండి కానీ ఫోన్లో మాట్లాడద్దు, కబ్జాలు చేయండి డైరెక్ట్ వెళ్ళి మాట్లాడండి, డబల్ బెడ్రూమ్ విషయాలు ఫోన్లో మాట్లాడద్దట, డైరెక్ట్ రమ్మనండి ఎక్కడికి వస్తారు కానీ అక్కడ మాట్లాడండి డబ్బుల విషయాలు. ఇగో ఇదే ఫోన్లో మాట్లాడద్దు, రికార్డ్ చేసి బయట పెడతారు అని ఇగో ఇది మొత్తం ఇది జరుగుతుంది మిత్రులారా. చూడండి ఎంత ఘోరం చెప్పండి. ఒకసారి ఆడియో లీక్, ఆడియో మనం వినడానికి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. దాదాపు ఎందుకంటే మనం ఆడియో వినాల్సిందే ఖచ్చితంగా, వాళ్ళు ఏమన్నారు
కాంగ్రెస్ కాంగ్రెస్ అనే విషయం మరోసారి బయటపడింది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో ఇద్దరు కాంగ్రెస్ నేతల కమిషన్ల సంభాషణ ఆడియో బట్టబయలైంది.
చూద్దాం ఏమైనా విందాం ఒకసారి ఇక్కడ.
ఇప్పుడు సరే నువ్వు మరి నువ్వు
మొత్తం బిజినెస్ మైండ్.
ఇచ్చిన వాళ్ళకు వాళ్ళకి కన్ఫర్మ్ చేసేస్తారు.
ఆహా.
అంటే వాడికి
వాటా వెళ్తుందని సంభాషించుకున్నారు. మంచిర్యాల డీసీసీ అధ్యక్ష ఎన్నిక కోసం ఏఐసీసీ నాయకులతో బేరం కుదిరింది. మనోడికే డీసీసీ పదవి అంటూ సంభాషణలో ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే వినోద్ డబ్బులు పెట్టకపోతే గెలిచేవాడు కాదని భారీగా డబ్బులు పంచినట్టు మాట్లాడుకున్నారు నేతలు. ఈ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారగా సదరు కాంగ్రెస్ నాయకులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ అప్లై చేసుకున్నారు ఎవరైనా మీ వాళ్ళు?
ఫుల్ మంది చేసారు కదా.
ఇప్పుడు అది నిన్న ఇవాళ డబుల్ ఇందిరమ్మ ఇల్లు కాదు నేను అడిగేది, డబుల్ బెడ్రూమ్.
చేయలే చేయలే. చేయలే చేయలే.
అయితే ఒక ఇద్దరిని పేదోళ్ళు డబ్బులు పెట్టుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళతో ఇద్దరిని చూడు,
ఓకే ఓకే.
వాళ్ళకి వస్తుంది. 3 lakhs తీసుకుంటున్నారు, ఇచ్చిన వాళ్ళకు వాళ్ళకి కన్ఫర్మ్ చేసేస్తారు.
ఆహా.
అంటే వాడికి ఇద్దరి కంటే ఎక్కువ అవకాశం లేదు.
ఉహు.
ఏదైనా మనోళ్ళు ఉంటే ఈరోజు అప్లై చేయించు.
సరే కాదు, పేదోళ్ళు అంటున్నావు, వాడు 3 lakhs ఎట్లా ఇస్తాడు మనకి?
మీ సేవలో. పేదోళ్ళు అంటే అట్లా కాదు, మేము పేదోళ్ళు అంటే పేదోళ్ళు వాళ్ళు కట్టుకునే స్తోమత లేదు, కనీసం ఇల్లు లేకుండా ఉన్నారు. ఇప్పుడు
అవును.
డబ్బులు ఉంటే అన్నీ ఉంటాయి కానీ ఇల్లు లేకుండా. ఇప్పుడు 3 లక్షలు డబ్బులు పెట్టి వస్తుందా? కట్టిన ఇల్లు 5 లక్షలు కాదు 10 లక్షలు అవుతుంది మీరు ఇంటి దగ్గర కట్టుకోవడానికి, అవునా కదా?
ఉమ్. అవును.
రెడీమేడ్ హౌస్ ఏడు వస్తుంది? రెడీమేడ్ హౌస్ వాడు దానికి ఆ మాత్రం కొట్టాడు, వాడు ఎలిజిబులే కాదు, అవునా కదా? అది వాళ్ళు ఇప్పుడు ఇల్లు వస్తారు.
ఏమో మీది మొత్తం బిజినెస్ మైండ్, ఆడోళ్ళది మనీ మైండ్ లా ఉంటది. అవునా కాదంటే నేను నమ్ముతాను.
రెండు కలిపితే తక్కువ అవుతాయి,
అబ్బో.
అర్థమైందా? ఇట్లా సీక్రెట్గా కాన్ఫిడెన్స్గా ఎవరితోటి ఫోన్లో డైరెక్ట్ మాట్లాడద్దు, రికార్డు చేస్తారు, వాట్సాప్ కాల్ చేయాలి.
ఉమ్.
మీ అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక ఇద్దరు ఈరోజు అప్లై చేయించు.
ఓకే.
Aadhaar card, ration card, income certificate, caste certificate.
కానీ కరెక్టే, కానీ నేను మీ అతను అడిగిన తర్వాతనే నీకు మాట ఇస్తా, ఎందుకంటే నీ వల్ల.
నేను ప్రాసెస్ నాకు మాట ప్రాసెస్ చెప్తున్నా. అప్లై చేసినాక రిసిప్ట్ ఇస్తారు.
ఉమ్.
ఆ రిసిప్ట్ తీసుకో, ప్లస్ ఈ జిరాక్స్ అన్నీ తీసుకొని ఒక పేపర్ మీద వాళ్ళ పేరు, సెల్ నెంబరు, వార్డ్ నెంబర్.
ఇదంతా మళ్ళీ ఎవరి హ్యాండ్ ఓవర్లో అవుతుంది?
ఇది నాకే తెచ్చారు నువ్వు.
సరే, ముందు డబ్బులు ఇచ్చుడా తర్వాత డబ్బులు ఇచ్చుడా?
లేదు, వాళ్ళ లిస్టు కన్ఫర్మేషన్ అయినాకనే ఇస్తారు. వాళ్ళ పేరు వచ్చినాక మళ్ళీ మనం చెప్తాం కదా, అప్పుడు ఇవ్వాలి అంతే. ఏది ఉన్నాయో పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళు చదివితే పర్ఫెక్ట్ అవుతుంది ఏదైనా కొంచెం. ఇది సగం సగం నాలెడ్జ్ కాదు చేస్తే ఏం కాదు.
ఇట్లా నేను ఇన్వాల్వ్ కాడు కానీ సరే చెప్పినావు కదా ఒకటి.
అదే ఇప్పుడు నీకు ఫస్ట్ ప్రయారిటీ అవకాశం ఉన్నది, చేస్తే ఒక ఇద్దరికి ఇల్లు ఇస్తే ఆ పేరు మంచిగా వస్తుంది. నువ్వు కాకుంటే ఇంకోరు వస్తారు కదా ఆ ప్లేస్లకి.
లేదు లక్ష్మణ్, పేరు వస్తుందంటే నేను అక్కడ 3 lakhs మనం అడుగుతున్నా కూడా నాకు పేరు ఎక్కడ ఉంటుంది?
అరే నీకు అర్థమైతలేదు, అది రాబోయే అట్లా నువ్వు ఏమనుకుంటున్నావు? కాంగ్రెస్ గవర్నమెంట్ నువ్వు అర్థం చేసుకోవాలి ఫస్ట్ కరెక్ట్గా. ఫ్రీగా ఎవరికి వందల మంది అప్లై చేసుకుంటారు, వేల మంది ఎవరికి ఇస్తారు? ఇది అదే మనం తీసుకుంటాం ఏమన్నా తీసుకునేటోళ్ళు వాళ్ళు తీసుకుంటారు అంతే, ఈ వాళ్ళు తీసుకుంటారు, వీళ్ళు తీసుకుంటారు, క్లోజ్ చేసేస్తారు. అది ఏది ఇప్పుడు.
మిత్రుల ఆడియో వింటానా? లక్ష్మణ్ అటు అవతల వ్యక్తి మయ్య ఏమంటుంది, సార్ అప్లై చేస్తున్న వాళ్ళకి మరి డబ్బులు అడిగితే వాళ్ళకి మనం న్యాయం చేసినట్టు కాదు కదా సార్ అంటే, ఏ నువ్వు లేకపోతే వేరే వాళ్ళు వస్తారు సీట్ మీద, నీకు అవకాశం వచ్చింది అడుగు, వందల మందికి వస్తుంది, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, వందల మందికి అప్లై చేసి అందరికి వస్తుందా, ఎవరో వార్డులో ఇద్దరు చూడు, డబ్బులు సెటిల్మెంట్ చేయి, మంచి పేరు వస్తా ఇంకా. ఇదా రేవంత్ రెడ్డి గారు ప్లీజ్ దయచేసి హంబుల్ రిక్వెస్ట్, కొంచెం ఆలోచన చేయండి మీరు. ఇలాంటి దందాలు బాగా నడుస్తున్నాయి, మరి ఎందుకు నడుస్తున్నాయి, తద్వారా కాంగ్రెస్ పార్టీకే బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి దయచేసి కొంచెం ఆలోచన చేయండి. అసలు ఎవరు ఆ లక్ష్మణ్ ఎవరో మరి బయటికి రావాలి. మరి అంటే డబ్బులు ఇవ్వకుండా ఇల్లులు ఇవ్వరా? 3 లక్షల రూపాయలు ఎందుకు ఇవ్వాలి మీకు అసలు? 10 రెడీమేడ్ ఇల్లు వస్తుందా? ఆ మాత్రం కట్టకుండా వానికి ఎట్లా ఇస్తాం? ఈ మాటలేంది అర్థం కాదు.
ఏదో ఇప్పుడు మనం ఎట్లా ఆలోచిస్తున్నాం, ఫ్రీ ఎవరిస్తాడు, ఫ్రీ ఓటేసిండా
నాకు
ఫ్రీ ఓటేసారంటే
ఫ్రీగా ఎత్తిస్తాడు, ఫ్రీగా ఏమన్నా ఓటేసిందా? అందుకే మిత్రులారా నేను ఒక politics పుస్తకం రాసి గ్రామ గ్రామాల్లో వెళ్ళి చెప్పా. నెక్స్ట్ ఇంకో బుక్ రాస్తున్నా, నేనెట్లా ఓటర్ అవుతా, ఇండియాలో ఓటర్స్ లేరు అందరూ, దానిలో 90% బ్రోకర్ ఉన్నారని చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఏమైనా అడిగినా ఫ్రీ ఏమన్నా వాళ్ళు ఓట్లు వేసిందా అంటాడు. ఫ్రీగా ఇల్లు ఎట్లా ఇస్తాం, ఫ్రీ ఏమన్నా ఓట్లు ఇచ్చిందా, ఓట్లు ఏమన్నా వేసిందా ఫ్రీగా అంటాడు ఆయన. చూద్దాం ఆడియో ఏమందో మళ్ళా.
ఫ్రీ ఓటేసిరని క్వశ్చన్ వేసినావు. 5 సంవత్సరాలు కాబట్టి అంత డబ్బులు పెట్టి గెలిచిండు మన సారు. గెలిచే సత్తా ఉంటే అన్ని డబ్బులు ఎందుకు పెడతాడు?
ఒక చెప్పేట ఒక గెలిచే సత్తా ఉంటుంది.
అండర్స్టాండ్?
తీసుకునే జనాలు ఉన్నంత కాలం తీయాల్సిందే. మేము తీసుకోము, మేము మంచోళ్ళని చేస్తామంటే ఎవరి దగ్గర డబ్బులు ముట్టరు, గుర్తుపెట్టుకో. ఇక్కడ పొల్యూషన్ ఎవరు? People is the polluted, leaders is అందరు పొల్యూట్ అయి ఉన్నారు. మరి ఇలాంటి దాంట్లో నేను స్వచ్ఛంగా న్యాయంగా చేస్తాను, మనం పోతే మనల్ని ఏమంటారు, పిచ్చోళ్ళు అంటారు, దగ్గరకు రాని పోకడ జరుగుతున్న సిచ్యువేషన్తో మనం మూవ్ అయితేనే మనము ముందుకెళ్తాము. ఇప్పుడు సరే నువ్వు నిజాయితీ ఉన్నావు, రేపు ఎలక్షన్లో టికెట్ ఇస్తారు, రూపాయి వంచి పెట్టకుండా గెలుస్తావు.
అరే ఎంత పంచి పెట్టాలి ఇప్పుడు, అంత పంచి పెట్టి నేను పంచి పెట్టినా కదా అని అలా సేవ చేయకుండా ఉన్నాం కదా, మనం గెలవాలంటే పెట్టినాం.
అది వేరు. ఇప్పుడు ఓటర్కి నేను మీకు సేవ చేస్తా, 100% సేవ చేస్తా, అన్ని ఫ్రీ ఇస్తా, అన్ని ఇస్తా, నాకు ఓటు ఏంటంటే వేస్తారా?
వేస్తారు. లాస్ట్ టైం నాకు అట్లనే మా బస్సు వాళ్ళు వేసారు. ఓన్లీ అశోక్ నగర్ వాళ్ళే డబ్బులు తీసుకున్నారు. మా బస్సులో ఒక్క రూపాయి కూడా
అదే నేను అదే అంటున్నాను. ఏమంటున్నా అంటే అట్లా జనరేషన్ లేదు కాబట్టి, ఇప్పుడు ఇది వందలు వేలు కాదు కాబట్టి ఇది హెల్పే. వాడికి 3 లక్షలు ఇల్లు అవుతుందా, 30 లక్షలు పెట్టుకోవాలి, అవునా కాదా? పర్మనెంట్ వస్తుంది కాదు, అవుతుందా?
ఏమో నాకు అంత తెలియదు.
ఇల్లు కట్టినావు కదా, ఇల్లు కడితే ఎంత అవుతాయి, జాగా కొంటే ఎంత అవుతాయి? రావు. కాబట్టి నువ్వు అర్థం చేసుకుంటావు కాబట్టి నీకు చేసిన కాదు, లేకపోతే ఇంకోటి పోతే నీ కాదు.
ఓకే ఓకే, అంటే నేను ఫ్రెండ్ కాబట్టి నీతో ఆర్గ్యుమెంట్ చేస్తాను. ఇట్లా ఉంటుంది వ్యవస్థ, ఇంత ఘోరంగా ఉన్నది ఏందని.
నువ్వు ఇక్కడ వ్యవస్థను అర్థం చేసుకుంటేనే రాజకీయంగా అయినా దేంట్లో సక్సెస్ అవుతావు. వ్యవస్థ అర్థం కానప్పుడు ఏమైతే తెలుసా, కన్ఫ్యూజన్లో ఎక్కువ క్వశ్చన్స్ వస్తుంటాయి.
రాము రాము.
అంతే. నువ్వు ఫస్ట్ వ్యవస్థను అర్థం చేసుకోవాలి అంతే. ప్రజలు ఎట్లున్నారు వాళ్ళ తగ్గట్టే నువ్వు మెదలాలి.
అవును.
ఇప్పుడు అన్నావు సారు హైదరాబాద్ సిటీలో తిరుగుతున్నాడు, అబ్బాయి శేఖర్ ఇచ్చుడు అంటే హక్ చేసుకుని కామన్. అక్కడ ఇక్కడ చేస్తే కామన్ కదా భయ అంటాను మొన్న.
ఏ
అరే మొన్న బండి కామన్ ఏంది జాస్తికి మీరు చిన్న పిట్ట వాణిలా ఆలోచిస్తారు, సెకండ్ ఇస్తే తప్ప, లేకపోతే ముసలి తప్ప, నువ్వు కాదే పేపర్లో రాసిన దానికి అంటారు కానీ తప్ప అని అడుగుతున్నారు.
నేను ఏమనలే కదా సార్ గురించి ఏమన్నా.
తప్పు కాదు, ఎక్కడ అక్కడ తప్పు కాదు కావచ్చు ఆ కల్చర్లో, హై క్లాస్ కల్చర్. కానీ ఇక్కడ ఏంటిది, కానీ అట్లనే చూస్తారు కదా. అట్లాగే ఏరియాని బట్టి మనము ఉండాలి. Area mind set, psychology, peoples ఎలా ఉన్నారు వాళ్ళ తగ్గట్టు మెదులుతేనే నువ్వు సక్సెస్ అవుతావు. అట్లాగని ఏ
నువ్వు అవినీతి చేయని చెప్తాను ఇండైరెక్ట్గా, అవినీతి చేయి, లంచాలు తీసుకో, నీకు నా కమిషన్ ముట్టాలి అని చెప్తాడు ఆయన లక్ష్మణ్ అనే వ్యక్తి అట. ఇదే నడిచే దందా మొత్తం. ఎట్లుంటే అట్లా మెదలాలట. అరే మంచోళ్ళని తయారు చేసేయడానికి మేము పుట్టాం భయ్. ఒక సూరన్న మంచి వ్యక్తుల కోసం ఫైట్ చేస్తాను ఆయన. మంచి వ్యక్తులు రావాలి, రాజకీయాల్లో యువత ఉండాలని చెప్పి ఫైట్ చేస్తున్నాం మేము. వీళ్ళేమో ఇలాంటి దుర్మార్గమైన క్రియలు వీళ్ళు చేస్తారు. ఏం చెప్పాలి చెప్పి వీళ్ళని?
ఏ ఇట్లా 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 అంటే ఎవరు వినరు.
నేను మాస్టర్ అంటలేదు, కాకపోతే
కడుపు నిండా అన్నం, అది కడుపు నిండా అన్నం పెట్టి అప్పుడు ఎవరైనా చెప్తే మనం చెప్పే 10 మాటలు ఒక 2 మాటలు వింటారు అంతే.
అవును,
సో అట్లా అంతే. ఇప్పుడు ఉన్న దీన్ని నువ్వు అర్థం చేసుకోవాలంటే సొసైటీని అర్థం చేసుకుని వాళ్ళు ఎట్లున్నారో వాళ్ళ తగ్గట్టు ఉండాలి కంటే వాళ్ళ తగ్గట్టు పాజిటివ్గా మాట్లాడాలి కంటే తిట్టినా పోనీలే మనోళ్ళే కదా అదే ఉన్నది ఎలా పేరు అన్నం లేదు అనే ఒక పెద్ద మనసుతో ఉన్నప్పుడే పెద్ద మనిషి అవుతావు.
అట్లాగే అడ్జస్ట్ అయి ఉంటాడు రియాజ్.
వార్డుకైనా కానీ కాన్స్టిట్యూన్సీకైనా టౌన్కైనా పెద్ద మనిషిగా ఉండనంత కాలం వాళ్ళను పెద్ద మనిషి లెక్క ప్రథమ పౌరులు లెక్క చూడరు. అర్థమైందా?
అలాగే.
కాబట్టి ఉన్న సిచ్యువేషన్లో ఇద్దరికి మీ వార్డులో ఇప్పించినావు అంటే నీకు పేరు వస్తుంది. అది ఎట్లా ఇప్పించినావు అనేది సెకండరీ. కానీ మీ వార్డు నుంచి ఒక ఇద్దరికి వచ్చింది అంటే లేదు, మీ వార్డు నుంచి ఇద్దరికి పోతాయి ఖచ్చితంగా, వేరే వాళ్ళ ద్వారా కూడా వెళ్తాయి, అది కూడా చెప్తున్నా.
ఓకే.
అర్థమైంది కదా? First choice is best choice. First నువ్వు ఇనిషియేట్ తీసుకుంటే నీకు, నేను కూడా వేరే ఇనిషియేట్ తీసుకుంటే వాళ్ళకు పోరు పక్క.
ఓకే.
ఈ తీరే అర్థమైనప్పుడు ఏం చేయాలి, ఇనిషియేట్
అర్థం ఏమంటాడు ఆయన, నీకు మంచి పేరు రావాలంటే ఇద్దరికి నీ వాళ్ళకి ఇద్దరికి 3-3 లక్షల రూపాయలు ఇప్పి అయిపోయింది, నీకు మంచి పేరు వస్తుంది. ఎందుకంటే ఇల్లు కట్టాలంటే 30 లక్షలు అవుతుంది, రెడీమేడ్లో ఇల్లు రాదు కదా, రహదారి పక్కనే స్థలం కాబట్టి ఇల్లు కట్టున్నది కాబట్టి ఇక 3 లక్షలు అంటే ఎవరైనా ఇస్తారు, పాపం పేదోళ్ళు కదా, నీకు మంచి పేరు అంటాను ఆయన. ఈమె అవినీతి చేయనంటుంది. అవతల వ్యక్తి ఏమో నువ్వు చేసినా చేయకున్నా వేరే వ్యక్తులు రెడీ ఉన్నారు ఆల్రెడీ, వాళ్ళ ద్వారా ఇద్దరికి వెళ్తాయట. ఇది కథ నడుస్తుంది.
తీసుకోవాలా తీసుకోవద్దా అంతే. తీసుకుంటే తీసేసుకోవాలి, ఎవరు ఉన్నారో వాళ్ళు మాట్లాడాలో ఇప్పించుకోవాలి, అది పేరు. అర్థమైందా? అట్లా కాబట్టి ఉంటే ఎవరైనా ఉంటే ఈరోజు కంప్లీట్ చేయించి అవన్నీ నాకు తెచ్చిచ్చేసాను.
ఓకే.
అదేనా?
ఓకే, ముందు రియాజ్తో డిస్కషన్ చేస్తా, మళ్ళీ చేస్తా నీకు.
అరే పబ్లిక్ డిస్కషన్ చేయాలి, గుర్తుపెట్టుకో. మళ్ళీ రాజేంద్ర ఎక్కడ మాట్లాడు.
రియాజ్ ఆయన.
అదే ఆయన చెప్పు అంటున్నా, మీ ఆయనతోటే పబ్లిక్లో ఆమెతో మాట్లాడి ఇంతో మాట్లాడి అది కంపు కంపు వేసిన అనుకో.
ఆ.
కొన్ని ఏంటంటే ఇంటీరియర్ సీక్రెట్ విషయాలు ఉంటాయి, ఇట్లా ఫోన్లో కూడా మాట్లాడద్దు, కానీ మాట్లాడుతున్నాం.
ఉమ్.
వాటిని ఏం చేయాలంటే మనం కొన్ని మనసులో పెట్టుకునేది మనసులో ఉంచుకోవాలి, సీక్రెట్ పేజ్ బయట మాట్లాడి బయట మాట్లాడాలి అంతే.
ఓకే.
అంతర్గత విషయాలు కాబట్టి కొంచెం డిస్కస్ చేయకుండా మళ్ళీ మళ్ళీ నాతో వచ్చి ముచ్చట పెట్టుడు, ఇంత ముచ్చట పెట్టుడు, ఇది ఇంకెవ్వరికి తెలియదు, ఎక్కడ స్ప్రెడ్ కాలేదు, గుర్తుపెట్టు.
అలాగే.
అంతే.
ఉమ్.
ఎందుకంటే మా ఏరియాలో మేము అక్కడ ఉంటున్నాం కాబట్టి చేస్తున్నాం కాబట్టి ఆ ఏరియాలో అంతా నాకు జాగాలు ఉన్నాయి కాబట్టి వచ్చినాయి అట్లా అంతే. నేను ఇట్లాంటి ఎప్పుడు అంటే ఇన్వాల్వ్మెంట్ కాలేదు ఎప్పుడు నేను.
ఉమ్.
అదే మన వాళ్ళు ఉన్నారు కదా, కౌన్సిలర్ నిలబడతారు కదా అని చెప్పేసి చెప్పడం అంతే.
సరే. ఓకే.
ప్లాన్ చేసుకో, ఓకే అంటే నాకు అది చేశారు.
అలాగే.
కాంగ్రెస్.
ఇది మిత్రులారా వచ్చిన ఆడియో వినరే మొత్తం. మీరు ఏమంటారు? ఇంత దుర్మార్గమైన వ్యవస్థలో మనం బతుకుతున్నాం మిత్రులారా. ఇల్లు కావాలంటే డబ్బులు ఇవ్వాలి, అంతే కదా. 3 లక్షలు కొట్టు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు పట్టు. ఇందిరమ్మ ఇళ్ళ కథ వేరట, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కథ వేరట, డబ్బులు ఇవ్వాలట, నువ్వు లేకపోతే వేరేటోళ్ళు చేస్తారట. కాంగ్రెస్ అంటే అంతే, ఎదగాలి మెదగాలి, ఎట్లా ఉంటే అట్లా నడవాలి, అవినీతి చేయాలి, లంచాలు తీసుకోవాలి అన్నట్టే ఈ ఆడియో సందేశం. ఖచ్చితంగా ఈ వీడియో మీ మిత్రుల బెల్లంపల్లి వ్యాప్తంగా వైరల్ చేయండి. ఈ లక్ష్మణ్ అంటే ఎవరో మొత్తం బయటికి రావాలి. ఏంది కథలా, నాటకాలా, డ్రామాలా, ఏంది వ్యవహారం ఏంది? వస్తాం వస్తాం, బెల్లంపల్లి అడుగు పెడతాం ఖచ్చితంగా. బెల్లంపల్లి అవినీతి ఏందనేది మొత్తం బయట తీస్తాం మిత్రులారా. Thank you మిత్రులారా, చూస్తున్నాను SurannaTV. Thank you very much. Bye bye.